పరమానందయ్య శిష్యుల కథలు. నాలుగు కాళ్ళ గుర్రం కథ 9కి స్వాగతం. పరమానందయ్య గారికి ఒకసారి కాలు కాస్తంత బెనికి నడవటానికి బాగా ఇబ్బంది పడ్డారు. కాలు వల్ల గురువుగారు అస్సలు నడవలేకపోవటం చూసి శిష్యులందరూ ఎంతో బాధపడ్డారు. అయ్యో, కాలు బెనికితేనే గురువుగారు నడవలేకపోతున్నారు. కర్మకాలి ముందు రోజుల్లో గురువుగారికి కాలు విరిగితే ఇక అస్సలు నడవలేరు కదా అని సందేహం వెలిబుచ్చాడు ఒక శిష్యుడు. అవునురా అన్నారు మిగిలిన వాళ్ళందరూ ముక్తకంఠంతో. నడిస్తేనే కదా కాలు విరిగేది, ఇక నుంచి గురువుగారు అస్సలు నడవకుండా చూసుకుంటే పోతుంది కదా అన్నాడు మరో శిష్యుడు. ఆ శిష్యులందరిలోకి వాడే కాస్తంత తెలివైన వాడుగా పేరుంది. అవునవును, గురువుగారిని ఇక నుండి అస్సలు అడుగు క్రింద పెట్టనివ్వకుండా చూసుకుందాం. అవును, మనం ఈ మాట గురువుగారికి గట్టిగా చెప్పాలి. కాలు క్రింద పెడితే అస్సలు ఒప్పుకునేది లేదని చెప్పాలి. హా, చెప్దాం, కానీ గురువుగారు ఒప్పుకుంటారా అన్నాడు ఒకడు. ఒప్పుకున్నా ఏ ప్రక్క ఊరివారో వచ్చి పిలిస్తే వెళ్ళేదెలా? మిగిలిన శిష్యులు పనస చదివినట్లు ముక్కలు ముక్కలుగా సందేహాలు బయటపెట్టారు. అయితే ఏం చేద్దాం? ఒకరినొకరు ప్రశ్నించుకున్నారు. గురువుగారు నడవకుండా ఉండాలంటే మనమందరము మోసుకుపోవాలి లేదా ఒక గుర్రాన్ని కొనుక్కురావాలి అని ఒక నిర్ణయానికి వచ్చారు. అవును, గుర్రం కొనుక్కురావటమే మంచిది అనుకుని ఆ విషయం పోయి పరమానందయ్య గారికి చెప్పారు. ఆయన శిష్యులకి తన మీద ఉన్న భక్తి శ్రద్ధలకి, ప్రేమానురాగాలకి ఎంతో ముచ్చట పడిపోయి, మీ ఇష్టం, అలాగే కానివ్వండి అన్నారు. గురుపత్నిని అడిగి 400 వరహాల మూటను పుచ్చుకొని గుర్రాన్ని కొనటానికి సంతకు బయలుదేరారు. పరమానందయ్య గారికి చుట్టుప్రక్కల గ్రామాలలో మంచి పేరుంది.
ఆయన శిష్య పరమానుల ప్రతిభా పాటవాల వల్ల పరమానందయ్య గారికి మరింత పేరొచ్చింది. ముందుగా పరమానందయ్య గారి శిష్యులకి చాకలి వీరన్న ఎదురుపడ్డాడు. బాబులు, గురువుగారు లేకుండా ఎక్కడికి బయలుదేరారు అంటూ అడిగాడు. గుర్రం కొనటానికి సంతకెళ్తున్నామని చెప్పారు. బాబులు, మీరు చూస్తే అమాయకులు. గుర్రం కొనేటప్పుడు కాళ్ళు జాగ్రత్తగా చూసుకోండి. నాలుగు కాళ్ళు సరిగ్గా లేకపోతే గుర్రం స్వారీ చేయటానికి పనికిరాదు అంటూ చెప్పాడు. మరికొంత దూరం పోయాక వారికి వడ్రంగి రామయ్య ఎదురుపడి ఎక్కడికని అడిగాడు. గుర్రం కొనటానికని చెప్పారు. బాబులు, ముసలి గుర్రం కొనకండి. అలాగే గుర్రం ఎంత పొగరుగా ఉంటే అంత బాగా పరిగెడుతుంది అంటూ చెప్పారు. ఆ రెండు సలహాలు గుర్తుపెట్టుకున్నారు పరమానందయ్య గారి శిష్యులు. సంతలో గుర్రాలమ్మే వాడి దగ్గరికి పోయారు. వాడి దగ్గర డజను గుర్రాల వరకు ఉన్నాయి. అందులో తమకి నచ్చిన గుర్రం చూసి బేరం చేశారు. ఆ గుర్రం 500 వరహాలని చెప్పాడు గుర్రాల యజమాని. 400 వరహాలకు ఇస్తే ఇవ్వు, లేకుంటే లేదు అంటూ చెప్పారు పరమానందయ్య గారి శిష్యులు. ఆ గుర్రాలమ్మేవాడు వీళ్ళు అమాయకులని గ్రహించాడు. గుర్రానికి ఎటూ బేరమాడతారు కదా అని రెట్టింపు చెప్పాడు. ఆ గుర్రాన్ని 400 వరహాలకు అడగటంతో వాడికి వీళ్ళను మోసం చేయటం చాలా సులభమని గ్రహించాడు. వాడి దగ్గర ఒక కుంటి గుర్రం ఉంది. అది తినటానికి తప్ప ఎందుకు పనికిరాదు. దాన్ని వదిలించుకుందామని వాడు చాలాసార్లు దాన్ని తీసుకుపోయి అడవిలో వదిలిపెట్టి వచ్చాడు. అయినా అది ఎలాగోలా దారి తెలుసుకొని తిరిగి వచ్చి అతడి గుర్రాల గుంపులోకి చేరేది. అయ్యలు, మిమ్మల్ని చూస్తుంటే మంచివారిలాగా ఉన్నారు. మీ దగ్గర ఎక్కువ మొత్తం పుచ్చుకోవటం న్యాయం కాదు అని అనిపిస్తోంది. అందుకే మీకు 600 వరహాల విలువ చేసే గుర్రాన్ని 300 వరహాలకే ఇస్తాను, తీసుకుపోండి అంటూ ఆ కుంటి గుర్రాన్ని చూపించాడు. మన పరమానందయ్య గారి శిష్యులేం తక్కువవారు కాదు. వాళ్ళ అమాయకత్వం, మూర్ఖత్వమే వాళ్ళకి శ్రీరామ రక్ష. అది కుంటి గుర్రమని గ్రహించాడు ఒక శిష్యుడు. దీని కాలు కుంటిది అన్నాడు. అవును బాబులు, అందుకే 300 వరహాలు.
అంటే కాలుకొక 100 వరహాలా? అంతే బాబులు, అంతే. వెంటనే వారిలో ఒకడికి గొప్ప ఆలోచన వచ్చింది. అందరినీ గుర్రాల వాడికి కొద్ది దూరంగా లాక్కుని పోయి, అన్నలు, నేను చెప్పేది వినండి. గురువుగారు గురుపత్ని మనల్ని ఎప్పుడూ మందబుద్ధులంటూ కోపడుతుంటారు కదా, ఈ దెబ్బతో మన తెలివి నిరూపించుకుందాం అన్నాడు. సరే, ఏం చేద్దామో చెప్పురా అన్నాడు ఇంకొకడు. ఏముంది, వాడు కాలుకి 100 వరహాలు అడుగుతున్నాడు కదా, కనుక 2 కాళ్ళు కుంటి అయిన గుర్రాన్ని కొనుక్కుపోతే మరొక 100 వరహాలు తగ్గుతాయి కదా. వెంటనే మరొకడు అందుకొని, అయితే మూడు కాళ్ళ కుంటి గుర్రాన్ని కొనుక్కుపోతే ఇంకో 100 వరహాలు మిగులుతాయి కదా. మూడోవాడు అందుకున్నాడు. మీరు నిజంగా మొద్దులు, 4 కాళ్ళు కుంటి అయిన గుర్రాన్ని తీసుకుపోతే సరి, 4 కాళ్ళు కుంటివి కనుక మిగిలిన 100 వరహాలని గుర్రం యజమాని తగ్గిస్తాడు, మనకి గురుపత్ని ఇచ్చిన 400 వరహాలు మిగులుతాయి అన్నాడు. అదెలా అన్నారు మిగిలిన వారందరూ. మీకు విడమరిచి చెప్తాను ఉండండి అంటూ వాడు 400 వరహాల మూటని విప్పి 100 వరహాలు తీసి పక్కన పెట్టి, ఒక కాలు కుంటిది కనుక మనకి ఈ 100 వరహాలు గుర్రం యజమాని తగ్గించాడు, అవునా అన్నాడు. అవును అన్నారందరూ. మరో 100 వరహాలు తీసి ప్రక్కన పెట్టి, ఇది రెండవ కాలు కుంటిది అయితే మనకు మిగిలేది అంటూ 200 వరహాలను కూడా మూడో కాలికి నాలుగో కాలికి అంటూ వరహాలను తీసి పక్కన పెట్టాడు. మిగతా వారందరి మొహాలు సంతోషంతో వెలిగిపోయాయి. అవునవును, 4 కాళ్ళు కుంటివి అయితే మనకి గుర్రం ఉచితంగానే ఇచ్చేస్తాడు. ఇంకేం పదండి, గుర్రం యజమానిని 4 కాళ్ళు కుంటిదైన గుర్రాన్ని ఇమ్మని అడుగుదాం అనుకొని అందరూ పోయి అదే మాట అడిగారు. వాళ్ళ మాటలు విన్న గుర్రం యజమాని ముందు ఆశ్చర్యపోయి, వాళ్ళు అమాయకులే కాదు మూర్ఖులు అని కూడా అర్థం చేసుకొని తన దగ్గర అలాంటి గుర్రం లేదు పొమ్మన్నాడు. ఏది ఏమైనా సరే 4 కాళ్ళు కుంటిదైన గుర్రాన్నే తీసుకుపోదాం అని నిర్ణయించుకున్న మన పరమానందయ్య గారి శిష్య పరమాణువులు ఆ గుర్రం యజమాని చేతిలో మోసపోకుండా బయటపడ్డారు. 400 వరహాలను తీసుకుపోయి గురుపత్ని చేతిలో పెట్టేస్తూ జరిగిందంతా చెప్పారు. అంతా విన్న గురుపత్ని, ఒరేయ్ మందబుద్ధులు, 4 కాళ్ళు కుంటిదైన గుర్రం ఎలా పరిగెడుతుందిరా అంటూ మందలించటంతో నిజమా అంటూ ఆశ్చర్యపోయారు 12 మంది. ఒరే అన్నలు, 4 కాళ్ళు లేని గుర్రం స్వారీకి పనికిరాదు, గుర్తుంచుకోండి అన్నాడు ఆఖరివాడు. అవునవును అనుకున్నారందరూ.